Hello friends, welcome to Padma Nadiminti Vlogsకి. నేను 5 సూత్రాలు చెప్పాను కదా, సాధువు చెప్పి 5 సూత్రాల్లో సగం చెప్పాను కదా, మిగిలిన ఇవాళ చెప్పుకుందాం. ఇవాళ కథ ఏంటంటే, నేను దేవుడు మనిషి దొంగాట. ఇవాళ ఏంటంటే రావడం కుదరదు అని ఒకళ్ళు అంటారు. ఎవరు వాళ్ళు? ఎందుకు రావడం కుదరదు? ఒకళ్ళకి అది ఇద్దరు అంటారు. ఎందుకు రావడం కుదరదు, ఎవరు వాళ్ళు, ఏమిటది? ఆ చిన్న కథ విందాం. విన్నాక మొత్తం వీడియో కూడాను స్కిప్ చేయకుండా, సాధువు చెప్పిన 5 విషయాలు స్కిప్ చేయకుండా విని, ఇది ఎలా ఉంది, రావడం కుదరదు అన్నది ఎలా ఉంది, ఆ 5 విషయాలు ఎలా ఉన్నాయి కామెంట్లో పెట్టి లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. కొంచెం వీడియో పెద్దదైనా కూడా చాలా మనకి అవసరమైనవి, ముఖ్యమైన విషయాలే ఇవన్నీను, తప్పకుండా వినండి. ఓకే పదండి. అయితే ముందు రావడం కుదరదు అని చిన్న కథ విందాం, తర్వాత సాధువు చెప్పిన విషయం. Welcome అండి. రావడం కుదరదు. నలుగురు స్నేహితుల గురించి చెప్తున్నాను. నాకు రావడం కుదరదు. ఆ నలుగురు ఎవరు? జ్ఞానం, ధనం, నమ్మకం, విశ్వాసం. ఈ నాలుగును ఒకసారి మాట్లాడుకుంటూ ఉంటాయి అన్నమాట. ఆ నాలుగిట్లో ఎవరికి రావడం ఇద్దరు కుదరదు మీరు ఊహించి ఈలోపు కామెంట్లో పెట్టండి. ఒక ఇద్దరు రాలేమంటారు, మాకు రావడం మళ్ళీ కుదరదు అంటారు. ఒకళ్ళిద్దరు మళ్ళీ కలుద్దాం అంటారు. ఎవరు వాళ్ళిద్దరు మీరు ఊహించి కామెంట్లో పెట్టండి. ఓకేనా? పదండి అయితే కథలోకి వెళ్దాం. వీళ్ళు నలుగురు బాగా స్నేహితులు. ఎవరెవరు? జ్ఞానము, ధనము, విశ్వాసం, నమ్మకం. వీళ్ళిద్దరు బాగా ప్రాణ స్నేహితులు. ఇలా ఉండగా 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 కొన్నాళ్ళు ఇతర వాళ్ళు విడిపోవలసి వచ్చింది. అందరూ తలో దారి వెళ్ళవలసి వచ్చింది. అప్పుడు అందరూ అనుకుంటూ ఉంటారన్నమాట, మళ్ళీ మనం ఎప్పుడు కలుద్దాం, ఇలా చాలా రోజుల తర్వాత కలవాలి కదా, ఎప్పుడో అప్పుడు కలుద్దాం, మనం అందరం ప్రాణ స్నేహితులము కాబట్టి కలుద్దాం, ఎక్కడ కలుద్దాం, ఎలా కలుద్దాం అని అడుగుతాయి. వీళ్ళు నలుగురు ఒకడొకళ్ళు చెప్పుకుంటూ అడుగుతూ ఉంటారన్నమాట. అయితే ఇలా ఆలోచిస్తూ వీళ్ళు ఆలోచిస్తూ ఉంటారు. వీళ్ళు నలుగురు ఆలోచిస్తే అయితే జ్ఞానం చెప్తుంది అనమాట. ఏమన్నా దానికి ఐడియా వస్తుంది ఇంతలో జ్ఞానానికి. నేను కలుస్తాను దేవాలయాల్లోని, విద్యాలయాల్లోని, మంచితనం ఉన్న దగ్గర నేను కలుస్తాను అని. ధనం ఏం చెప్తుంది? నేను ధనవంతుల దగ్గర, నన్ను మర్యాద ఇచ్చి నాకు గౌరవం ఇచ్చే వాళ్ళ దగ్గర, నన్ను ఎక్కువ రెస్పెక్ట్ అంటే నన్ను విలువ ఇచ్చే వాళ్ళ దగ్గర నేను కలుస్తాను అని ధనం చెప్తుంది. విశ్వాసం, నమ్మకం ఏమీ చెప్పవు. అదేంటి ఏంటంటేను అడుగుతాయి, మీరేం చెప్పట్లేదు ఏంటంటే, మేము మళ్ళీ కలుసుకోలేము, ఎవరు నేను మిమ్మల్ని అంటుంది. అదేమిటి అని అడిగితే జ్ఞానం, ధనమును. ఎందుకు కలుసుకోలేవు? కలుసుకోగలం కదా, మేము కలుస్తున్నాం కదా, అలాగే నువ్వు ఎక్కడ అంటే అప్పుడు విశ్వాసము, నమ్మకం చెప్తాయి. మీరు ఎక్కడైనా విడిపోయినా మళ్ళీ ఎక్కడైనా కలుసుకోగలరు. ఒకసారి మేము విడిపోతే మళ్ళీ కలుసుకోలేము. ఎందుకంటే చిన్న నీతి చూడండి, విశ్వాసం అన్నా నమ్మకం అన్నా పోయిందనుకో, మరి మళ్ళీ వాళ్ళ మీదకి విశ్వాసము నమ్మకం మనకు కుదరదు. అందుకని మేము ఎక్కడా కలుసుకోలేము మళ్ళీ అని చాలా విచారంగా చెప్తాయి ఈ రెండూను. అందుకే రెండు చెప్తాయి, ఎప్పుడైనా ఎక్కడైనా ఒకసారి మేము విడిపోయామంటే మళ్ళీ ఎక్కడా కలవలేము, మా పరిస్థితి ఇంతేను. ఒకసారి నమ్మకం కానీ విశ్వాసం కానీ పోయిందనుకో మేము ఇలాగే ఉంటాము, కలవలేము, మీరు ఎక్కడా కలుసుకోగలరంటే ఈ రెండు ఆశ్చర్యపోతాయి. జ్ఞానం ధనం, అవునా నిజం కదా, ఎంత ఆశ్చర్యంగా ఉంది అని రెండు ఆశ్చర్యపోతాయి అన్నమాట. ఎవరు? జ్ఞానం ధనం. అప్పుడు వాళ్ళు జ్ఞానం ధనం అంటే గొప్ప ఆశ్చర్యపోయి, నిజంగా నువ్వు బాగా చెప్పావు, ఒకసారి విడిపోతే నిన్నే కలవడం మళ్ళీ ఎవ్వరి వల్ల కాదు, మీ ఇద్దరి వల్లను విశ్వాసము నమ్మకం వల్ల అని చెప్పి వీళ్ళు అంటారు. అంటే దీని నీతి ఏంటంటే, ఎప్పుడైనా కూడా ఎవరి మీదైనా కూడా ఒక నమ్మకం కానీ విశ్వాసం కానీ పోయిందనుకోండి, తిరిగి మనం సంపాదించడం అన్నది మ్యాక్సిమం జరగదు. అది జరిగిందంటే ఎంతో వండర్ జరిగితే తప్పితే అవదు. ఇదండి ఇవాళ నీతి కథ. ఎలా ఉంది? జ్ఞానం, ధనం, విశ్వాసం, నమ్మకం, ఈ నలుగురు ఫ్రెండ్స్ ఎలా ఉంది కదా. దీని తర్వాత ఏంటి, మన సాధువు చెప్పిన సూత్రాలు చెప్తాను, అవి కూడా స్కిప్ చేయకుండా వినండి. ఎలా ఉన్నాయి కామెంట్లు పెట్టండి. పదండి అయితే సూత్రాల్లోకి వెళ్దాం. హలో ఫ్రెండ్స్, welcome అండి. ముందు కథ చెప్పాను కదా నలుగురు స్నేహితుల గురించను. సరే అది అయిపోయింది. ఇప్పుడు సాధువు చెప్పిన 5 సూత్రాలకి వెళ్దాం మళ్ళాను. నేను తర్వాయి బాగా మళ్ళీ చెప్పుకుందాం. ఏంటంటే ఆనంద్ వచ్చాడు కదా, ఆనంద్ రాగానేను అందరూ ఏం చేస్తారంటే ఈ మిగిలిన గుర్రాలు సంరక్షించే వాళ్ళందరూ కూడా ఆనంద్ చుట్టూ చేరి, ఆనంద్ ఆనంద్ వచ్చావా చూడు, ఇతను నీ ఫ్రెండు నువ్వు విక్రమ్ని పెట్టేళ్ళావా, విక్రమ్ ఏమో ఇలా చేశాడు, రాజుగారికి అన్నీ చెప్పేశాడు, జరిగేదంతా చెప్తారు. రాజుగారికి చెప్పేశాడు అనేసరికి రాజుగారేమో ఇప్పుడు అతనేమో మొత్తం ఈ కోశాధికారికేమో పెద్దని చేశారు, అతనే పెద్ద, ఇప్పుడు మనకి మన అతని చేతుల కిందే పని చెయ్యాలి, అంతేకాకుండాను అతనికి 5,000 బంగారు నాణాలు కూడా ఇస్తున్నారు, ఇప్పుడు అతను ఇక్కడ పర్మనెంట్గా ఉండిపోతాడంటే అప్పుడు ఆనంద్ అంటాడు, నేను వచ్చాను కదా, మీరు టెన్షన్ పడకండి, మీరు ఎందుకు బెంగ పెట్టుకుంటారు, నేను అన్నీ చూస్తాను కదా, అతను విడిపోతాడు, నెల రోజులు అయిపోయింది, నెల పోతే లేదు లేదు అతను వెళ్ళు, అతను రాజుగారిని మెప్పు బాగా పొందాడంటే, లేదు నేను చూస్తాను కదా ఇవన్నీ అంటాడు. ఎందుకంటే ఆనంద్ కూడా వీడితో చేతులు కలిపిన వాడే, దొంగతనం చేసి అంటే దొంగతనంగా అమ్మేసుకొని ఇవన్నీ చేసి డబ్బులు సంపాదించిన వాడు అంటాడు. అయిపోతుంది, ఇంటికి వచ్చేస్తాడు. ఇంటికి వచ్చిన విక్రము ఆనంద్ కలిసి కలవగానే విక్రమ్ చాలా సంతోషిస్తాడు. ఆనంద్ వచ్చావా అన్నీ మాట్లాడిన తర్వాత ఆనంద్ ఆనంద్ ఇలా జరిగింది, ఇలా చేశాను, ఇలాగ అన్నీ చెప్తాడు. చెప్పేసరికల్లాను సో ఆనంద్ అన్నీ వింటాడు. అయిపోతుంది, భోజనాలు చేస్తారు, ఎవరి గదిలో వాళ్ళు పడుకుంటారు. పడుకున్న సరే రాజుగారి కుమార్తె ఏంటి, రాత్రి అర్ధరాత్రి లేచి వస్తుంది ఇక్కడికి. ఎందుకు వస్తుంది? ఆ రాజుగారి కుమార్తె ఎప్పటి నుంచో ఆనంద్ని ప్రేమిస్తుంది, ఎవ్వరికీ తెలియదు ఆ సంగతి. ఆవిడ మెల్లిగా చీకట్లోని ఎవ్వరికీ తెలియకుండా ఆనంద్ని కలుసుకుందామని ఆవిడకి వీళ్ళ రూమ్కి వస్తుంది. మహారాణి వచ్చేసి ఆనంద్ దగ్గర కూర్చొని ఆనంద్ రూమ్లోకి వెళ్ళి కబుర్లు చెప్పుకుంటూ ఉంటారు. వాళ్ళిద్దరు అలా కబుర్లు చెప్పుకుంటూ ఉంటారు. చాలా రోజుల తర్వాత కలుస్తారు కదా, అలా సంతోషంగా కబుర్లు చెప్తూ ఉంటారు. ఈ విక్రమ్కి ఏదో పని పడింది. విక్రమ్ పని పడి తన రూమ్లోంచి బయటకు వస్తూ ఉంటాడు.
వస్తూ ఉంటేను అతనికి ఆనంద్ గదిలోంచి మాటలు వినిపిస్తాయి. అది ఆడవాళ్ళ మాటలు వినిపిస్తున్నాయి. ఆనంద్ గదిలో ఎవరున్నారో ఏమిటో చూద్దాము, ఇదేంటి ఆడవాళ్ళ మాటలు ఏంటి, ఆనంద్ గదిలో ఏంటి, ఎలాగా, ఎవరు అని ఆలోచిస్తూ సరే ఎవరో చూద్దామని కిటికీ దగ్గరికి వెళ్ళి చూస్తాడు. కిటికీ దగ్గరికి వెళ్ళి చూస్తారు కదా, ఆనందను అమ్మాయి యువరాణి మాట్లాడుకుంటూ ఉంటారు. ఆశ్చర్యపోతాడు, ఇదేంటి యువరాణి ఏమిటి ఆనంద్తో మాట్లాడడం ఏంటి, ఆశ్చర్యపోతాడు. ఆశ్చర్యపోయి సరే మనకెందుకు అనుకుంటాడు. ఏవో తన పని చూసుకొని మంచినీళ్ళు తాగేసి వచ్చేసి తన రూమ్లోకి వెళ్ళిపోతాడు. వెళ్ళిపోయిన తర్వాత ఈ ఆనంద్ ఇంకా యువరాణి వెళ్ళడానికి బయలుదేరుతుంటే ఆనంద్ చెప్తాడు, చూడు ఆ విక్రమ్ వచ్చిన తర్వాత చాలా కష్టంగా ఉంది, ఇంకా నువ్వు నేను దగ్గర దగ్గరగా కలుసుకోలేము, చాలా కష్టం మన ఇద్దరం కలుసుకోవడం, ఎందుకంటే ఆనంద్ చాలా స్ట్రైట్ ఫార్వర్డ్ ఖచ్చితంగా ఉంటాడు ఏ విషయంలోనూ, ఇప్పుడు కలుసుకోలేము, అది కాకపోయినాను అందుకని ఆనంద్ విడిపోతే కానీ మనం కలుసుకోలేము, అతను వెళ్ళడానికి వీలుగా లేదు, ఎందుకంటే మీ నాన్నగారేమో నాకన్నా పెద్ద పదవి ఇచ్చారు రాజుగారు అతనికి, అతను ఇంకెలా వెళ్తాడు, వెళ్ళడు, అతను చాలా మంచి పేరు సంపాదించుకున్నాడు, అతన్ని ఎలాగోలాగా వెళ్ళగొట్టే ప్లాన్ నువ్వే వెయ్యాలి, నువ్వే వేసి అతన్ని వెళ్ళగొట్టాలి అని చెప్పి ఆనంద్ యువరాణికి చెప్తాడు. అప్పుడు మహారాణి అంటుంది, నువ్వేం టెన్షన్ పడకు, భయపడకు, నేనున్నాను కదా, విక్రమ్కి ఎలాగైనా సరే మరణశిక్ష పడేటట్టు నేను చేయిస్తాను మా నాన్నగారితో చెప్పి, నువ్వు టెన్షన్ పడకు అంటాడు. వీరు ఆనంద్ ఆనందిస్తాడు. విక్రమ్ ఏమో రూమ్లోకి వచ్చేస్తాడు. రూమ్లోకి వచ్చాక ఎంత అన్యాయం చేస్తున్నాడు ఆనంద్, మహారాజు గారు తిండి తిని ఉప్పు తిని ఇంత మోసం చేస్తున్నాడు, ఆ రాజు మహారాణి గారితో ఇంత అర్ధరాత్రులు కలుసుకుంటున్నాడు, ఎలాగైనా సరే మనం వదలకూడదు, ఈ విషయం మహారాజు గారికి చెప్పాలి అని తను బయలుదేరి మహారాజు దగ్గరికి వెళ్తూ ఉంటాడు. సరే వెళ్తూ వెళ్తూ ఉంటే అప్పుడు అతనికి సాధువు చెప్పిన మూడో విషయం గుర్తుకొచ్చింది. ఏంటి? ఎవరిదైనా గుప్త రహస్యాలు ఎవ్వరివి కూడా మూడో వ్యక్తికి చెప్పకూడదు అని చెప్పారు, నేను ఎందుకు చెప్పడం అని చెప్తే మహారాజే నన్ను నమ్మకపోవచ్చు, నాకేమైనా శిక్ష పడవచ్చు, అనవసరంగా నేను వీడి విషయంలో కల్పించుకోవడం, నిజం నిలకడమే తెలుస్తుంది, మనం ఎందుకు తొందరపడ్డాం నేను ఇప్పుడు అనేసి ఇలా తనలో తను తర్జన భర్జన పడి పడి తన రూమ్కి వచ్చేస్తాడు. తన రూమ్కి వచ్చేసి మహారాజు గారు చూస్తాం ఏం చేస్తారో తెలియకుండా ఆగిపోయే విషయం కాదు కదా, మహారాజు గారు ఏం చేస్తారో అని చూద్దాంలే, ఇప్పుడైతే నేను బయటపడకుండా నా నిజాయితీగా నేను పనిచేసుకుని వెళ్దామని సాధువు చెప్పిన మూడో సూత్రం గుర్తుపెట్టుకొని తన మానం తన రూమ్లో ఉంటాడు. ఆ యువరాణి ఏం చేస్తుంది, అంతఃపురంలోకి వెళ్ళిపోతుంది. ఆనంద్ దగ్గర నుంచి వెళ్ళిపోయి వెళ్తూనే వెళ్తూనే ఎంట్రన్స్ దాటగానే ఇలా ప్రవేశించ, కాపాడండి కాపాడండి కాపాడండి, పెద్ద పెద్ద ఏడుపులు కేకలను. ఏమిటైపోయింది ఇంత అర్ధరాత్రి కూతురు ఏడుస్తుంది ఏంటి, అరుస్తుంది ఏంటని గబగబా రాజుగారు లేచి వచ్చేసారు. అమ్మా తల్లి ఏంటైందమ్మా, ఎందుకు ఏమిటైంది ఏమిటైందంటే, నాన్నగారు మీరు కొత్తగా వచ్చిన విక్రమ్ని మీరు పనిలో పెట్టుకున్నారు కదా, పెట్టుకొని వాడిని నమ్మేరు బాగాను. అంతేకాదు పోనీ అంతతో ఊరుకున్నారో, ఉంగరం ఇచ్చారు. ఆ ఉంగరం పట్టుకొని అతనేమో ఇప్పుడు అంతఃపురంలో ప్రవేశించాడు. ప్రవేశించి నన్ను చెడపడానికి చూశాడు, నన్ను నా మీద అత్యాచారం చేస్తున్నాడు అని చెప్పని అసలు రాజుగారికి విపరీతమైన కోపం వస్తుంది. అవునా, ఇంత నమ్మక ద్రోహ వాడని రాజుగారు గట్టిగా అరుస్తూ ఉంటారు. రాజుగారు అంటారు, అమ్మా తల్లి ఏడవకమ్మా, నేను ఆ విక్రమ్ని ఇక్కడికి ఇప్పుడే పిలిపిస్తాను, పిలిపించి అతనికి ఎందుకు ఇలా చేశాడో గట్టిగా అడుగుతాను, అడిగి ఎందుకు ఇలా అతనికి పనిష్మెంట్ ఏదైనా ఇస్తాను అంటే అప్పుడు రాజు యువరాణి అంటుంది, లేదు నాన్నగారు, అతను పిలిపించినా వ్యర్థం, ఏమీ చెప్పడు అతను, కాబట్టి అతనికి ఏమీ లేదు, అక్కడ ఒకటే మరణదండని విధించండి. అతనికి మరణదండని విధించేదాకా నేను మంచినీళ్ళు ముట్టుకోను, అన్నం తిన్ను, ఏమీ అన్నపానీయాలు ఏమీ ముట్టుకోకుండా ఇలాగే ఉంటానంటారు. అప్పుడు రాజుగారి కుమార్తె అంటే చాలా ఇష్టం కదా, అయ్యో తల్లి అలా చేయకమ్మా, నేను తప్పకుండా అతనికి మరణదండన రేపే మరణదండన విధిస్తాను, నువ్వు బాధపడకు, నువ్వు వెళ్ళి పడుకో, నేనున్నాను కదా, నేను చూస్తాను అవన్నీ అంటాడు. అనేసి రాజుగారేమని మెల్లిగా వెళ్ళిపోయి తన రూమ్లోకి తను వెళ్ళిపోతారు. రాజుగారు వెళ్ళిపోతారు కదా, రూమ్లోకి వెళ్ళి ఆలోచిస్తారు, ఇదేంటి ఇలా చేసాడేంటి, విక్రము మంచివాడు అనుకున్నాను, ఇప్పుడు అతను మరణదండను విడిచి రేపేమో అందరూ సభ ముందు పెట్టాలి కదా, సభ ముందు పెట్టి తీర్పు చెప్పి దాని మరణదండ వేయాలి కదా, అలా వేసాననుకో నా పరువే పోతుంది, నా కూతురు పరువు పోతుంది, నా కూతురు పెళ్లి కావడం చాలా కష్టం, అబ్బాయి ఇలా చేయడానికి లేదు, నాకు నా కూతురు తొందరపాటుతనంతో అడిగింది కానీ ఏదన్నా వెయ్యాలి ఏదన్నా వేయాలి ఆలోచిస్తున్నాడు, ఇంకా లాభం లేదు, అతని మరణదండన వేద్దాం, కానీ ఎలాగా 10 మందిలో పెట్టి ఇలాగా పెద్ద చర్చలు అవి చేయకుండా కామ్గా అతన్ని ఓ మనిషితో చంపించిద్దాం అనుకుంటాడు. ఎలా చంపించాలో ఆలోచిస్తూ ఉంటే అతనికి గుర్తుకొస్తుంది, ఊరవతల ఒక కషాయవాడు ఉంటాడు, ఆ కషాయవాడిని రేపు పొద్దునే పిలిపించి ఇతనికి మరణదండం వేయిద్దాం, చంపించిద్దామని రాజుగారు ఆలోచిస్తారు. విషయం తీసుకుందాం, మనశ్శాంతిగా ఉంటుంది, పడుకుంటాడు, పొద్దున్న లేస్తాడు. మళ్ళీ కషాయవాడిని పిలిస్తే ఇంతమందికి అనుమానం వస్తుంది, తను ఒంటరిగా ఎవ్వరికీ తెలియకుండా ఊరవతల కషాయవాడి దగ్గరికి వెళ్తారు. కషాయవాడు ఆశ్చర్యపోతాడు, అదేంటి రాజుగారు మీరు వచ్చారేమంటే నా దగ్గరికి రావడం అంటే కబురు పెడితే నేను అంటే, లేదు లేదు, నేను నీ దగ్గరికి రావాల్సిన టైం ఇది, నేను ఒక పని చెప్తాను, అది ఎవ్వరికీ తెలియకూడదు, నువ్వు మాత్రమే చెయ్యాలి అంటారు. ఏమిటి రాజుగారు ఆ పని అంటే, ఏం లేదు, నేను ఒక మనిషిని పంపిస్తాను, ఆ మనిషిని నువ్వేమో శిరస్సు ఖండించేయాలి, ఖండించేసి ఓ సంచిలో పెడతాను, నువ్వు ఆ శిరస్సుని ఇంకో మనిషికి వస్తాడు నీ వెనకాతల, ఆ మనిషికి ఆ సంచిలో పెట్టిన ఆ శిరస్సు ఖండించిన శిరస్సుని తీసి అతనికి ఇవ్వాలి అంటాడు. అదేంటి రాజుగారు అంటే, అంతేనది, అలాగే చెయ్యాలి, ఒకవేళ నువ్వు ఇదేమన్నా తప్పు పొరపాటు ఎవరికైనా తెలిసేటట్టు చేసినా లేకపోతే నువ్వు చెయ్యకపోయినా నీకు మరణదండ శిక్ష నేను వేస్తాను అంటాడు ఇతను. ఆశ్చర్యపోతాడు కసాయి.
అప్పుడు మహారాజు గారేమో విక్రమ్ని పిలుస్తారు. విక్రమ్ వచ్చి ఏంటి మహారాజా ఏంటి పిలిచారంటే, నీకు నేను పని చెప్తాను, అది ఎవ్వరికీ తెలియకూడదు, అస్సలు రహస్యంగా చెయ్యాలి, నువ్వు మాత్రమే చేయగలిగే పని అది, కాబట్టి నీకే చెప్తున్నాను. యా తప్పకుండా మహారాజా నేను చేస్తాను చెప్పండి అంట. చెప్పండి అసలు అతను అంటాడు, ఇతను రాజుగారు నువ్వేం చేస్తావంటే ఊరవతల ఒక కసాయివాడు ఉన్నాడు కదా, అతని దగ్గరికి వెళ్ళు, అతని దగ్గరికి వెళ్తే అతను ఒక వస్తువు ఇస్తాడు, ఆ వస్తువు రహస్యంగా పట్టుకొచ్చి నాకు మాత్రమే ఇవ్వాలి, ఎవరికీ తెలియకూడదు అంటాడు. సరే మహారాజా తప్పకుండా మీ ఆజ్ఞ ఎందుకు నేను జవదాటను, వెళుతున్నాను అని చెప్పి బయలుదేరి కసాయివాడి దగ్గరికి ఇతను బయలుదేరి వెళుతూ ఉంటాడు. సరే అని వెళ్తూ వెళ్తూ ఉంటే ఇద్దరు సాధువులు కనిపిస్తారు. ఇతను కూర్చొని వాళ్ళు ఏదో జపాలు చేసుకుంటుంటారు, ఏదో చేసుకుంటుంటారు. ఇతన్ని చూస్తాడు విక్రమ్ చూసి, విక్రమ్ బాబు నాయన నువ్వు ఎక్కడికో వెళుతున్నట్టున్నావు, ఒక్క 5 నిమిషాలు మా దగ్గర కూర్చో అని పలకరించి మా దగ్గర కూర్చొని అంటే నీకు మంచి విషయాలు చెప్తాం, మంచి మంచి విషయాలు చెప్తామంటాను. లేదండి నాకు రాజుగారు మంచి అర్జెంట్ పని చెప్పారు, రాజుగారు ఆజ్ఞని నేను జవదాటలేను కాబట్టి వెళ్తున్నానండి అంటారు. ఒక్క 5 నిమిషాలమ్మా నీకు మంచి మాటలు చెప్తాం అంతేనంటాను. కాదని వెళ్తూ వెళ్తూ మళ్ళీ అక్కడ కొంచెం దూరం వెళ్ళిన తర్వాత ఫస్ట్ సాధువు చెప్పిన మాటలు గుర్తుకొస్తాయి. ఏమిటి, ఎవరైనా నిన్ను ప్రేమగా ఎక్కడికైనా వెళ్తూ పలకరిస్తే వాళ్ళ దగ్గర 2 నిమిషాలన్నా ఉండి వెళ్ళని చెప్పారు కదా, అది గుర్తుకొచ్చి వెనక్కి వచ్చి సాధువుల దగ్గర కూర్చొని మాట్లాడుతూ ఉంటాడు. వాళ్ళు మంచి మంచి విషయాలు చెప్తూ ఉంటే ఈ విక్రమాన్ని వింటూ ఉంటాడు. ఇట్లా ఆనందికి డౌట్ వస్తుంది, ఇంత పొద్దునే రాజుగారు విక్రమ్ని ఎందుకు పిలిచారు, ఏమిటి చెప్పారు, విక్రమ్ ఎక్కడికి వెళ్ళాడు? ఇంకా ఈ టెన్షన్ పడలేకపోతున్నాడు ఇతను. పడలేక రాజుగారి కోట చుట్టూ తిరుగుతూ ఇలా ఇలా పచారులు చేస్తున్నాడు, టెన్షన్ పడుతున్నాడు, ఎక్కడికి వెళ్ళాడు ఎక్కడికి వెళ్ళాడు. అప్పుడే కరెక్ట్గా రాజుగారు బయటకు వచ్చి రాజుగారు చూసి అనుకుంటారా, వీడినే కదా నేను పంపిద్దాం అనుకున్నాను విక్రమ్ తల తీసుకురావడానికి, భలే టైంకి వచ్చాడు, నేను పిలవక్కర్లేకుండా వచ్చాడు అని మనసులో ఆ రాజుగారు అనుకుంటూ ఉంటారు. అనుకుంటుంటే రాజుగారు అంటారు, విక్రమ్ నేను ఆనంద్ని పిలిచి ఆనంద్ ఆనంద్ ఇట్రా అంటే ఏంటి రాజుగారు అంటే, నీకు పని చెప్తాను, ఆ పని నువ్వు చెయ్యాలి తప్పకుండాను, ఎవ్వరికీ రెండో కంటి వాడికి తెలియకుండా చెయ్యాలి. ఏంటి రాజుగారు చెప్పండి అంటేను, మరి రాజుగారు మాట ఎవరైనా వినాలి కదా. అంటే ఊరు అవతల ఒక కసాయివాడు ఉంటాడు, అతను ఒక సంచి ఇస్తాడు నీకు, ఆ సంచి పట్టుకొని రా, అది ఎక్కడ తోవలో కిందన పెట్టద్దు, మూట విప్పద్దు, చూడకూడదు, ఎవరికీ తెలియకూడదు అంటాడు. అలాగేనంటాడు. గబ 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 నడుచుకుంటూను, అలాగే రాజుగారు తప్పకుండా మీ పని గబ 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 నడుచుకుంటూను కసాయివాడి దగ్గరికి ఎవరు వెళ్తారు ముందు, ఆనంద్ వెళ్తాడు. వెళ్ళాడు వెళ్ళాడు వెళ్ళాడు. విక్రమ్ ఏమో కసాయివాడి దగ్గరికి వెళ్ళి, రాజుగారు నువ్వేదో వస్తువు ఇస్తా అన్నారు సంచితోటి, ఆ సంచి ఇస్తే నేను వెళ్తాను, రాజుగారు అర్జెంటుగా తెమ్మన్నారు, ఎక్కడా చూడకుండా పెట్టినాడు అంటే అప్పుడు కసాయివాడికి అర్థమవుతుంది, మొదట వచ్చిన వ్యక్తిని చంపమన్నారు, రెండో వచ్చిన వ్యక్తినేమో సంచి ఇమ్మన్నారు, కాబట్టి ఇతనే అతను కాబట్టి అని లోపలికి తీసుకెళ్ళి అతను ఇలా వెనక్కి తిరుగుంటే ఒకే ఒక్క వేటుతోటి అతను తల నరికిస్తాడు.
తల నరికేసేసరికి అతనే ఉంది, తల నరికేసరికి పడిపోతాడు. అప్పుడు ఇది నరికేసిన తలనేమో ఈ కసాయి వాడు సంచిలో పెడతాడు, సంచి మూట కట్టేసి పక్కన పెడతాడు. ఈ విక్రమ్ ఏంటి అక్కడ సాధువుల దగ్గర మంచి మాటలన్నీ విని విని అబ్బో చాలా లేట్ అయిపోయింది, గబగబా వెళ్ళాలి, రాజుగారు మళ్ళీ కోప్పడతారని గబగబా కసాయివాడి దగ్గరికి వెళ్తాడు. కసాయివాడి దగ్గర వెళ్ళి కసాయివాడిని అడుగుతాడు అనమాట, రాజుగారు మీరు ఏదో వస్తువు ఇస్తారన్నట, ఆ వస్తువు ఇస్తే నేను తీసుకొని వెళ్తాను అంటే సరే అని చెప్పి విక్రమ్ ఆనంద్ తల ఉన్న సంచిని మూటగట్టి విక్రమ్కి ఇచ్చి, నువ్వు ఎక్కడా ఇప్పడానికి వీల్లేదు, నువ్వు చూడకూడదు, ఎక్కడా పెట్టకూడదు, గబగబా వెళ్ళి డాక్టర్ గారు రాజుగారికి ఇయ్యి అంటాడు. అలాగే అని చెప్తాడు. గబగబా పట్టుకొని రాజుగారి దగ్గరికి వెళ్దామని బయలుదేరతాడు. ఈ సంచి పట్టుకెళ్తున్నాడని అందులో ఉన్నది ఆనంద్ తలని ఇతని విక్రమ్కి తెలియదు. పట్టుకొని వెళ్తాడు, రాజుగారి దగ్గరికి వెళ్తాడు. రాజుగారు ఆశ్చర్యపోతారు, అదేంటి నువ్వెలా వచ్చావు, నువ్వెందుకు వచ్చావు, ఇక్కడికి ఎలా వచ్చావు, ఏమిటి అని ఇలా రకరకాల అంటే ఆయన డిస్టర్బ్ అయిపోతాడు బాగాను, గాబరా పడిపోతున్నాను. అంటే అదేంటి రాజుగారు మీరే చెప్పారు కదా కషాయవాడి దగ్గరికి వెళ్ళు, ఏదో మూట ఇస్తారు పట్టుకురా వస్తూ వస్తారన్నారు, పట్టుకొచ్చాను, కషాయ అతను కూడా నువ్వు మూట విప్పడానికి చూడడానికి వీలేదన్నారు, ఇగో తెచ్చాను అక్కడ పెడతాడు. అక్కడ పెట్టేసరి అప్పుడు రాజుగారు మూట విప్పించి తీయించేసరికల్లా అందరూ ఆనంద్ తల ఉంటుంది. అందరూ చూసి గజ్జ గజ్జ వణికిపోయి ఆశ్చర్యపోతారు. అది చూసి ఆనంద్ అడుగుతాడు, విక్రమ్ అడుగుతాడు, అదేంటి మహారాజా అదెందుకు చచ్చిపోయింది, అతని ఆనంద్ని ఎందుకు చంపేయించారు, లేకపోతే ఎలా చచ్చిపోయాడు ఏమిటి అని అంటే రాజుగారు ఏమీ మాట్లాడరు. మాట్లాడకుండా ఆలోచిస్తుంటారు. విక్రమ్ ముందు వెళ్ళాలి, ఆనంద్ తర్వాత వెళ్ళాలి, కానీ ఆ విక్రమ్ ఎందుకు లేటుగా వెళ్ళాడు, ఆనంద్ ఎందుకు ముందు వెళ్ళాడు అని ఇలా అనుకుంటూ ఆలోచిస్తూ ఉంటాను. అంతట్లో యువరాణి వస్తుంది. యువరాణి వచ్చి ఆనంద్ తల అక్కడ తెగిపడిన చూసి అది పట్టుకొని గట్టిగా ఏడుస్తూ ఉంటుంది. అయ్యో ప్రీతమా, నువ్వు చచ్చిపోయావా, నేను నిన్ను బతికించి విక్రమ్ని చంపుదాం అనుకున్నాను, నువ్వు లేని బతుకు నాకు ఇంకెందుకు, వీడు లేనిపోని నిందలన్నీ విక్రమ్ మీద వేసి విక్రమ్ చంపిద్దాం అనుకున్నాను, నువ్వు చచ్చిపోయావు, నాకెంత నష్టం జరిగింది అనవసరంగాను అని చెప్పి గట్టిగా అది పట్టుకొని ఏడుస్తూ ఉంటే రాజుగారు అప్పుడు ఆశ్చర్యపోతారన్నమాట. అప్పుడు రాజుగారు అంటారు, అసలు ఏం జరిగింది ఏంటి అంటే కూతురు ఎలా ఏడుస్తుంటుంది. అప్పుడు ఒక కత్తి తీసి కూతురు పీక పెట్టి, నువ్వు నిజం చెప్పు, అసలు ఏం జరిగింది ఏంటి, నువ్వెందుకు ఏడుస్తున్నావు ఏంటనంటే అప్పుడు చెప్తుంది అనమాట జరిగిందంత. నేను ఆనంద్ని ప్రేమించాను, ఇలా అడ్డం వస్తున్నాడని చెప్పి ఆనంద్ అన్నాడు, అందుకే విక్రమ్ చంపిద్దాం, నేను చంపిస్తానులే అని విక్రమ్గా మాట ఇచ్చాను, అందుకు లేనిపోని నీ ఉందలని నీ మీద వేశాను అనేసరికల్లాను. అప్పుడు రాజుగారు రియలైజ్ అవుతారు, అయ్యో ఎంత పని జరిగింది, మంచివాడిని చంపుదాం అనుకున్నాను, నా కూతురు మాటలు విన్నాను నేను, మంచి ఆ నిర్దోషిని చంపుదాం అనుకున్నాను, అసలు దోషిని బతికిద్దాం అనుకున్నాను, కానీ భగవంతుడు చూడు, భగవంతుడు లేరే ఇలా ఉంటుంది అని ఆ మనసులో అనుకుంటూ ఉంటాడు.
అనేసలాను పాపం రాజు చాలా విచారిస్తూ ఉంటాడు. ఇంతట్లో కూతురు ఏం చేస్తుంది, అక్కడ ఉన్న ఒక కత్తి తీసి కడుపులో పొడి చేసుకుంటుంది. పొడి చేసుకునేసి, నాన్నగారు నన్ను క్షమించండి, నేను చాలా తప్పు చేశాను, చాలా ఇదైంది, ఆనంది లేని జీవితం నాకు అక్కర్లేదు, నేను చచ్చిపోతానని చెప్పి పొడి చేసుకుని చచ్చిపోతాడు. అప్పుడు రాజు చాలా విచారిస్తాడు. మర్నాడేమో దర్బారు పెడతాడు. దర్బారు పెట్టి అందరినీ పిలిచిన తర్వాత చెప్తాడు, ఇక నుంచి నేను రాజుగారుగా అర్హత లేదు నాకు, ఈ విక్రమే రాజు అవుతాడు, విక్రమ్ని రాజుగా చేస్తున్నాను, చక్కగా విక్రమ్ నిజాయితీగా నీతిగా ఉంటాడు, బాగా పరిపాలిస్తాడు, మీరందరూ విక్రమ్కి సహకరించండి అని చెప్పేసి అనేసుకుంటాడు. అతను అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. కానీ విక్రమ్ బుర్రలో మటుకు ఆ ముందు సాధువు చెప్పిన 5 సూత్రాలు అలా బుర్రలో మీద రింగు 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 తిరుగుతుంటాయి. తిరుగుతుంటే సరే ఎలాగైనా సరే ఒకసారి ఆ సాధువుని కలుద్దాం, ఎక్కడున్నారో సాధువు చెప్పారు కదా ఆశ్రమం, అక్కడికి వెళ్దామని మర్నాడు పొద్దునే బయలుదేరి ఈ రాజభటులు అందరితో బయలుదేరి, రాజుగారు కదా మంచిగా బాగా పరిపాలన చేసుకుంటూ ఉంటారు కదా, అందరితో కలిసి ఆశ్రమానికి బయలుదేరతాడు. ఆశ్రమానికి వెళ్ళాడు. ఆశ్రమానికి వెళ్ళగానే అతను కనిపిస్తారు, సన్యాసి కనిపిస్తారు. సన్యాసి కనిపిస్తే నమస్కరించి, అయ్యా నన్ను గుర్తుపట్టారా అంటే, నా గుర్తుపట్టాను, మీరు నాకు ఇప్పటికీ మీరు చెప్పిన 5 సూత్రాలు పాటించాను, నేను పాటించడం వల్ల ఈరోజు మహారాజుని అయిపోయాను, చాలా బాగా చెప్పారు నాకు ఆ రోజు, కానీ నాకు ఇప్పటికీ ఒక డౌట్ ఉందండి అంటది. ఏమిటమ్మా అనుమానం అంటే, ఏమీ లేదు, మీరు సన్యాసులు, మీకు డబ్బులు అక్కర్లేదు, కానీ మీరు ఉత్తినే కూడా నాకు ఉపదేశం చెయ్యొచ్చు కదా 5 సూత్రాలను, కానీ మీరు ఆ డబ్బులు తీసుకొని చేశారు, నాకు బంగారు నాణ్యాలు తీసుకొని చేశారు, ఎందువల్ల మీకు డబ్బు నాణ్యాలు కానీ డబ్బులు కానీ మీకు అవసరం లేదు కదా, మీరు ఎందుకు చేశారు అని అడుగుతాడు. దాంతో నవ్వి అతను సన్యాసి చెప్తాడనమాట, నాయన ఉట్టినే ఎవ్వరికీ ఏదీ చెప్పకూడదు, ఎవ్వరికీ ఏదీ చేయకూడదు, అందుకని నేను 4 బంగారు నాణ్యాలు తీసుకొని నీకు చెప్పాను, ఎందుకంటే ఉట్టినే చెప్పిన దానికి విలువ ఉండదు, నేను ఉట్టినే చెప్పాను నువ్వేవి పాటించవు, ఆ నాణ్యాల విలువ కష్టము నీకు తెలుసును కాబట్టి నేను చెప్పిన వాటిని పాటించావు, నువ్వు వృద్ధిలోకి వచ్చావు. ఎవరికైనా కూడా మనం ఏది ఉట్టినే చెప్పకూడదు, అంతేగాని ఉట్టినే చెప్తే వాళ్ళు ఏవి పాటించరా, ఏదో చెప్పారులే అని వెళ్ళిపోతారు. ఎప్పుడైనాను కష్టపడాలి, లేదంటే డబ్బులు ఇవ్వాలి, ఈ రెండిటితోనే సాధించిన వాళ్ళకి ఎప్పటికైనా కూడా విజయం చేకూరుతుంది, వాళ్ళకి విలువ తెలుస్తుంది, కష్టం విలువ తెలుస్తుంది, డబ్బు విలువ తెలుస్తుంది. అందుకు నేను తీసుకున్నాను. ఇక ఈ బంగారు నాణాలు నా దగ్గరే ఉన్నాయి, ఇగో నాయన ఈ 4 బంగారు నాణాలు తీసుకొని వెళ్ళి ఎవరో పేదవాళ్ళకి దానం చేయనైనా, నేనేం చేసుకుంటాను ఈ బంగారు నాణాలు, నీకు జ్ఞానం రావాలని నేను తీసుకున్నాను అంతేను. ఈ 4 నాణాలు అంటే నువ్వు ఏదో చేసేస్తావు, ఏదో ఖర్చు పెట్టేసి ఏదో వ్యాపారం అంటే ఇలా అంటావు, కానీ ఇంత సంపూర్ణ జ్ఞానం నీకు రాదు. ఇప్పుడు నేను ఆ 4 నాణాలు తీసుకోబట్టి నువ్వు కష్టపడ్డావు, జ్ఞానం సంపాదించావు, అన్నీ సంపాదించుకున్నావు, కాబట్టి నేను అందుకు తీసుకున్నాను. ఎప్పుడు నువ్వు కూడా ఎవరికి ఉచితంగా ఎవరు కూడా ఎవరికి చెప్పకండి, అలాగని దోచీకండి, సమానంగా తీసుకుని చక్కగా అవతల వాళ్ళు బాగుపడ్డానికి, 4 మంచి మాటలు పడ్డానికి, మంచి మాటలు చెప్పడానికి సహకరించండి అని చెప్తే రాజుగారు నమస్కరించేసి ఆ నాణాలు తీసుకెళ్ళి ఎవరో బీదలకి దానం చేసి అక్కడ తన రాజ్యానికి వెళ్ళిపోయి తన తల్లి తండ్రిని కూడా పిలిపించేసి చక్కగా అందరూ కలిసి ఎంతో సుఖ సంతోషాలతోటి, అష్టైశ్వర్యాలతోటి, ఇష్ట సంపదలతోటి తులతూగుతూ ఉంటారు. చూసారా, భగవంతుడు ఎప్పుడు ఎవరికి ఏది ఇవ్వాలో ఆ దేవుడికే తెలుసును. ఏదో మనం అనుకుంటాం మనకి రాలేదు, మనకి ఇవ్వలేదు, దేవుడు వాళ్ళకి ఇచ్చేసాడు, వాళ్ళకి ఇవ్వలేదు. ఏమంటే ఏదైనా టైం రావాలండి. నీకు చిన్న చిన్న ఎగ్జాంపుల్ అంటే మరి చెప్పచ్చో చెప్పకూడదో చెప్తున్నాను. మన యూట్యూబ్లోని మాధురి టెక్ ఉన్నారు, ఆవిడండి. మేము ఏమండి వ్యూస్ రాలేట్లేదు మాధురి ఇలాగ అలా, చాలా మంచి అమ్మాయి, చిన్న అమ్మాయి, చాలా మంచి అమ్మాయి, అసలు నిస్వార్థంగా అందరికీ చెప్తుంది. అయితే ఇలా అడిగితే చెప్తుంది, ఏమండి మీకు ఒక లక్కీ వీడియో ఉంటుంది, వస్తుంది, టైం వస్తుంది, మీరు ఎలా ఇదైపోకండి, నిరుత్సాహపడకండి, మీకు మంచి టైం వస్తుంది, మీకు మంచి టైం వచ్చినప్పుడు మీకు గ్యారంటీగా సక్సెస్ అవుతారు, అప్పటిదాకా కష్టపడండి, మీ కష్టం ఎక్కడికి పోదండి అని. అమ్మాయిని ఎన్నిసార్లు అడిగినా అదే చెప్పిందండి. లేదా నేను ఎప్పుడో యూట్యూబ్ నుంచి తప్పుకుందును, ఆవిడ ప్రోత్సాహమే నేను ఇంతవరకు వస్తున్నాను. ఇప్పుడు ఏంటంటే నాకు డబ్బుల కన్నా పేరు బాగా వస్తుంది, నలుగురిలోకి వెళ్తే అందరూ అడుగుతున్నారు, సంతోషం కదండి. కాబట్టి నేను మంచి మంచి కథలు కూడా, నాకు ఇంకోటి అండి, నా నాలెడ్జ్ పెరుగుతుంది, నాకు మంచి ఇప్పుడు టైం పాస్ అవుతుంది, మంచి మంచి పుస్తకాలు చదువుతున్నాను, ఇవన్నీ మీకు చెప్పడం కోసం అన్నీ వెతుకుతున్నాను, చదువుతున్నాను, వింటున్నాను. అదంతా ఎవరండి? మాధురి టెక్. దేవుడు మాధురి టెక్, ఆ మాధురిని నాకు ఇలా పంపించారని నేను ప్రతిరోజు అనుకుంటాను. అమ్మాయి ఎప్పుడు కలకాలం సుఖ సంతోషాలతో దేవుడు అమ్మాయిని బాగా చూడాలని అనుకుంటున్నాను. ఓకే ఫ్రెండ్స్, ఇది ఎలా ఉంది కామెంట్లో పెట్టండి, లైక్ షేర్ సబ్స్క్రైబ్ చేయండి. కొంచెం పెద్ద కథలు అవుతున్నాయి, అందుకే 2 పార్ట్స్ చేసి చెప్తున్నాను. కానీ ఇంత మంచివి దొరకడం కష్టం కదా, అందుకే చెప్తున్నాను. తప్పకుండా లైక్ షేర్ చేసి కామెంట్ పెట్టి సబ్స్క్రైబ్ చేసి నాకు సపోర్ట్ చేయండి. ఇంకా మంచి మంచి కథలతో మళ్ళీ మళ్ళీ కలుద్దాం. Okay friends, thank you, bye.